Siddipet జిల్లా హుస్నాబాద్లో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూమ్ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ లబ్ధిదారులు స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. లబ్ధిదారుల నిరసనకు బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూమ్ ఇండ్లను వెంటనే పూర్తి చేయాలని బీఆర్ఎస్ నాయకుడు ఐలేని మల్లికార్జున్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అసంపూర్తిగా ఉన్న ఇండ్లలో లబ్ధిదారులు ఉంటూ నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి నిధులు తీసుకువచ్చి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్ రూమ్ ఇండ్ల నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయించాలని విజ్ఞప్తి చేశారు.
పేదలను వెంటనే ఆదుకోవాలి. పేదలను వెంటనే ఇల్లు లేని పేదలను వెంటనే వెంటనే హుస్నాబాద్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ నిర్మాణం పనులను పూర్తి చేయాలని కోరుతూ ఈ రోజున లబ్ధిదారులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం స్పందించి ఏదైతే గత ప్రభుత్వం అమలు చేసిన డబుల్ బెడ్రూమ్ పథకాన్ని పూర్తి నిర్మాణ పనులు పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వెంటనే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ఆ నిధులు తీసుకొచ్చి వెంటనే పనులు నిర్మాణం చేయాలని చెప్పేసి పూర్తి పని నిర్మాణం చేయాలని చెప్పి వారిని కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది నిరుపేదలు ఇల్లు లేక చాలా సంవత్సరాల నుంచి గడుపుతున్నారు. ఏదో ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి ఆశతోని ఆ ఆ ఆశతోని లబ్ధిదారులకు వచ్చిందనే ఆశ ఈ రోజు నిరాశ అయ్యే పరిస్థితి ఉన్నది. ఇల్లు లేని పరిస్థితుల్లో ఇల్లు కిరాయిలు లేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కట్టలేని పరిస్థితుల్లో ఇల్లు కిరాయిలు కట్టలేని పరిస్థితుల్లో బంగారాలు, అదేవిధంగా పనికి పోయే పరిస్థితుల్లో, కూలి పోయే పరిస్థితుల్లో రోజు కష్టపడి పనిచేసి కూలీనాలు చేసుకొని ఇల్లు కిరాయి కట్టే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వర్షాకాలం రానున్నది. అందుకు అక్కడ ఉన్న సౌకర్యాలు కూడా ఇబ్బందికరంగా మారినాయి కాబట్టి వెంటనే ఆ సౌకర్యాలను పూర్తి చేసి లబ్ధిదారులకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా మంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. లేక లబ్ధిదారుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమిస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.